అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ఈరోజు రెఫ్యూజీస్ అనేటటువంటి ఒక పద్యాన్ని గురించి తెలుసుకుందాం. ఈ పద్యాన్ని బ్రియాన్ బిల్స్టన్ అనేటటువంటి బ్రిటిష్ కవి రాశాడు. ఈయన ఒక ట్విట్టర్ అకౌంట్లో ఫేమస్ అయ్యాడు. He is a man of 55 years. Social మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. సోషల్ మీడియా ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని తన తేలికైనటువంటి పదాలతోటి పద్య రూపంలో ప్రజలను ఆలోచింపచేసే విధంగా చేస్తాడు. ఈయన రెఫ్యూజీస్ అనేటటువంటి పద్యాన్ని రాస్తే ఆ పద్యాన్ని మన ఇంటర్మీడియట్ బోర్డు వారు ఫస్ట్ ఇయర్ సిలబస్గా దాన్ని తీసుకోవడం జరిగింది. ఆ పద్యం ఏంటంటే రివర్సిబుల్ అనమాట. ద్వంద్వార్థాలు వస్తాయి, రెండు అర్థాలు వస్తాయి. అంటే రివర్సిబుల్ అంటే పాలిడ్రోమ్ అంటారు దీన్నే. పాలిడ్రోమ్ అంటే రెండు అర్థాలు, కత్తికి రెండు వైపులా పదును అంటారే అలా. ఎలా అంటే పైనుంచి క్రిందకు చదువుకుంటూ వస్తే ఒక అర్థం వస్తుంది, క్రింద నుంచి పైకి వెళితే మరొక అర్థం వస్తుంది. కవిలో ఉన్నటువంటి గొప్పతనము అది కూడా సింపుల్ వర్డ్స్లో ఎలా చెప్పాడో మనం ఈ పద్యంలో చూద్దాం. ఇక్కడ శరణార్థులు అంటే రెఫ్యూజీస్. రెఫ్యూజీస్ అంటే ఒక దేశం నుంచి ఆ దేశంలో ఉండలేక మరొక దేశానికి వలస వచ్చిన వాళ్ళు శరణార్థులు, శరణు కోరి వచ్చిన వాళ్ళు. They have no need of our help, so do not tell me these haggard faces could belong to you or me. They have no need of our help. మనం వారికి సహాయం చేయాల్సినటువంటి అవసరం లేదు. So do not tell me, ఇలాంటి మాటలు నాకు చెప్పొద్దు. These haggard faces could belong to you or me. ఈ టైర్డ్ ఫేసెస్, ఈ అలసి సొలసినటువంటి ఆ యొక్క ముఖాలు కూడా మనకు చెందినమైనటువంటి శుద్ధపూస మాటలు నాకు చెప్పకండి. Should life have dealt a different hand, అంటే వాళ్ళకి జీవితంలో ఏదో ఇబ్బందులు జరిగితే జరిగి ఉండొచ్చు, మనలాగా సౌకర్యవంతంగా వాళ్ళ జీవితాలు లేకపోయి ఉండవచ్చు, వాళ్ళకేదో కష్టం కలిగితే కలిగి ఉండొచ్చు. We need to see them for who they really are. వాళ్ళని ఎలా చూడాలంటే వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారనే విధంగానే మనం చూడాలి. ఛాన్సర్స్ అంటే వాళ్ళని అవకాశవాదులుగా చూడాలి. ఏమి చెప్పుకోలేక ఇక్కడ ఏదన్నా ఉంటే తిందామని వచ్చినటువంటి వ్యక్తులుగానే వాళ్ళని చూడాలి. అట్లాగే స్కాంజర్స్. స్కాంజర్స్ అంటే ఆ పరిస్థితిని వివరించి తామేదో తెలియని వాళ్ళుగా, తాము ఏ పాపం తెలియని వాళ్ళుగా, మన శ్రమను దోచుకోవటానికి వచ్చిన వాళ్ళుగా వాళ్ళని చూడాలి. లేఅబౌట్స్ అండ్ లాంజర్స్ అంటే సోమరిపోతులుగాను, పని పాట లేకుండా మన మీద వచ్చి పడ్డవాళ్ళుగాను చూడాలి. With bombs up their sleeves, వాళ్ళని తీవ్రవాదులుగా గుర్తించాల. వాళ్ళు పరాయి దేశం నుంచి ఇక్కడికి వచ్చారు అంటే పరాయి దేశంలో ఎళ్ళగొడితేనే ఇక్కడికి వచ్చారు కదా అనేది మనం గమనించుకోవాలి. Cut throats of thieves, cut throats గొంతులు కోసేవాళ్ళుగా గమనించాలి. అండ్ థీవ్స్ దొంగలుగా గుర్తించాలి. They are not welcome here. వాళ్ళకి ఇక్కడ స్వాగతం పలకకూడదు, మనం వారిని ఇక్కడ స్వాగతించకూడదు. We should make them go back to where they came from. వారు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి వాళ్ళని తరిమివేయాలి. వాళ్ళని తరిమివేయాలి అక్కడికి, ఇక్కడ ఉండనీయకూడదు. They can't share our food, share our homes, share our countries. వాళ్ళకి మనం పొరపాటును కూడా మన ఆహారం పెట్టకూడదు, మన ఇళ్లల్లో అవకాశం ఇవ్వకూడదు, కనీసం అద్దెకు కూడా ఇవ్వకూడదు. షేర్ our countries, అసలు మన దేశాల్లోనే ఉండనివ్వకూడదు. Instead let us build a wall to keep them out. దానికి బదులుగా మనం ఏం చేయాలంటే వాళ్ళను రానియకుండా మన దేశ సరిహద్దుల్లో పెద్ద పెద్ద గోడలు కట్టాలి, కంచెలు వేయాలి, వాళ్ళని అసలు రానియ్యకూడదు. It's not okay to say these are people just like us. ఏదో సోది మాటలు చెప్పకండి, వాళ్ళు మనలాంటి మనుషులే కదా అనే మాటలు చెప్పకండి. A place should belong to those who are born there. ఈ ప్రదేశం ఎలాంటి ప్రదేశం? ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి కోసమే ఉన్నటువంటి ప్రదేశం. ఇది అందరికీ పంచటానికి ఉన్నటువంటి ప్రదేశం కాదు, అందరూ ఉండేటటువంటి ప్రదేశం కాదు. ఇక్కడ పుట్టిన వారికి మాత్రమే ఇక్కడ ఉండేటటువంటి హక్కు ఉంటుంది. ఇక్కడ do not so stupid to think that, అటువంటి ఆలోచనలు కూడా చేయకండి. వాళ్ళు కూడా మనలాంటి వాళ్లే కదా అనేటటువంటి ఆలోచనలు చేయకండి. అది స్టూపిడ్ అవుతుంది, అంటే మూర్ఖత్వం అవుతుంది. The world can be looked at another way. ప్రపంచం మరోలాగా కనిపిస్తుంది. మనం ఇప్పుడు దాకా ప్రశాంతంగా ఉన్నాం, మన ప్రశాంతతను కూడా మనం కోల్పోతామనేటటువంటి అర్థంలో వస్తుంది ఇది. ఇక్కడ శరణార్థులను ట్రీట్ చేసే దేశాలు రెండు రకాలుగా ఉంటాయి. జనరల్గా మనం చెప్పుకుందాం.
మనం పాకిస్తాన్ ఇండియా విడిపోయినటువంటి సమయంలో పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక మంది హిందువులు మన శరణు కోరి భారతదేశానికి రావటం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనం స్వాగతించాం, వాళ్ళకి అవకాశాలు కల్పించాం, వాళ్ళకి చేయూతనిచ్చాం, మనతో కలిపి ఉంచుకోగలిగాం. కానీ పాకిస్తాన్కి వెళ్ళినటువంటి, పాకిస్తాన్లోనే ఉండిపోయినటువంటి హిందువుల పరిస్థితి దుర్భరంగా ఉంది. అక్కడ ముస్లిం సమాజం వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉంది. ఇక్కడ అలాంటి పరిస్థితులు లేవు. అంటే ఒక్కొక్క దేశాన్ని బట్టి ఒక్కొక్క వాతావరణం ఉంటుంది. మనం దలైలామాని చైనా దెబ్బకి టిబెట్ నుంచి పారిపోయి ఇండియాకి వస్తే మనం ఆయనకు ఆశ్రయం ఇచ్చాం. కానీ అమెరికా వాళ్ళు అయితే ఏం చేశారంటే, ఒకసారి మన సిక్కుల్ని, మన పంజాబ్కి చెందినటువంటి వాళ్ళను బేడీలు వేసి మరీ స్పెషల్ ఫ్లైట్లో ఇండియాకి దించేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒక్కొక్క దేశం ఒక్కొక్క రకంగా ఉంటుందనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కింద నుంచి మనం కానీ వెళితే, the world can be looked at another way. ప్రపంచాన్ని చూడండి, బావిలో కప్పల్లాగా ఉండకండి. ఇప్పుడు రివర్సిబుల్ అనమాట మీనింగ్. కవి చాతుర్యం ఏదైనా చెప్తాడు. The world can be looked at another way, మరొక రకంగా కనిపిస్తుంది. Do not be stupid to think that a place should only belong to those who are born there. మూర్ఖంగా ఆలోచించకండి. ఏ ఊళ్ళో అయితే పుట్టారో ఆ ఊళ్ళో వాళ్ళే ఆ ఊళ్ళో ఉండాలని చెప్పేసి ఆలోచించకండి. మనం వరదల కారణంగానో ఇంకో కారణంగానో ఒక ఊరు మారి ఇంకొక ఊరు మరొక ఊరికి వెళ్ళిపోతాం. మనం వెళ్ళినప్పుడు ఆ ఊరి వాళ్ళు కూడా మనల్ని పరాయి వాళ్ళుగా చూస్తే మనకు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. These are people just like us. గుర్తుపెట్టుకోండి, వీళ్ళు కూడా మనలాంటి వాళ్ళే అనే విషయం గుర్తుపెట్టుకోండి. It is not okay to say build a wall to keep them out. వాళ్ళని రానియకుండా ఉండటానికి అడ్డుగోడలు కట్టాలనేటటువంటి ఆలోచన కరెక్ట్ కాదు. Instead, let us share our foods, share our homes, share our food. మనం షేర్ our countries. మనం దానికి బదులుగా మన దేశంలో వాటా ఇవ్వాలి, మన ఇళ్లల్లో ఉండనివ్వాలి, మనం తినే ఆహారంలో వాళ్ళకు కొంత పెట్టాలి. Because they can't go back to where they came from. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోలేరు కదా. ఆ మానవీయ కూడా మనం చూపించాలి. We should make them welcome here. వాళ్ళని ఇక్కడ మనం స్వాగతించాలి. They are not cut throats and thieves. వాళ్ళు గొంతులు కోసేవాళ్ళు కాదు, వాళ్ళేమి దొంగలు కాదు.
With bombs of their hands. వాళ్ళు క్రూరమైనటువంటి వ్యక్తులు కాదు, ఆయుధాలు కలిగించి మన మీద మనల్ని ఏదో చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు. Layabouts and loungers, chancers and scourgers. సోమరిపోతులు కాదు, అవకాశవాదులు కాదు, మనం పెడితే ఏదో తిందామని వచ్చిన వాళ్ళు కాదు. We need to see them for who they really are. వాళ్ళు ఎవరు, వాళ్ళు కూడా మానవులే కదా, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే కదా అని చూడాలి. Should life have dealt a different hand? వాళ్ళ జీవితంలో విధి కొంచెం వాళ్ళని చిన్నచూపు చూసి ఉండవచ్చు, కానీ మానవీయ కోణంలో మనం చూడకూడదు కదా. These haggard faces could belong to you or me. ఆ అలసి సొలసి వచ్చినటువంటి ఆ ప్రజలు నువ్వో నేనో చూడకపోతే ఏమైపోతారనేటటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. So do not tell me, నాకు ఈ చెప్పొద్దు, ఈ కథలు చెప్పొద్దు. They have no need of our help. మన అవసరం వాళ్ళకి లేదనేటటువంటి మాటలు చెప్పవద్దు. ఇది చూడండి కవి యొక్క గొప్పతనం. కవికి రెండు వైపులా, కవి జ్ఞానానికి లేదా కవి రాసినటువంటి అక్షరాలకి రెండు వైపులా పదును ఏ విధంగా ఉంటుందో ఇక్కడ లివ్ ఆన్ నో ఈవిల్ అనే ఇంగ్లీష్ వర్డ్ తీసుకోండి, సెంటెన్స్ తీసుకోండి, రివర్స్లో కూడా చదవండి, లివ్ ఆన్ నో ఈవిల్ అనే వస్తుంది. లివ్ ఆన్ నో ఈవిల్ అంటే చెడుగా జీవించకు. అంటే కవి నిజంగా మనసు పెట్టి రాస్తే సమాజంలో రెండు వర్గాల వాళ్ళు ఉంటారు. శరణార్థులకు ఆశ్రయం ఇచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడుగు పెట్టనీయకూడదు అనేవాళ్ళు ఉంటారు. అడుగు పెట్టనీయకూడదు వాళ్ళని అనేవాళ్ళని గౌరవిస్తూ రాశాడు కవి. అదేవిధంగా వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాడు. తర్వాత మరలా ఏం చేశాడు, లేదు లేదు వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా అనే వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాడు. ఇద్దరి అభిప్రాయాల్ని గౌరవిస్తూ పాలిడ్రోమ్ రూపంలో ఈ పద్యాన్ని రాయటం జరిగింది. ఇలాంటి ఈ మేధస్సు అనేది ఉన్నందుకు మనం బ్రియాన్ బిల్స్టన్ని అభినందించి తీరాలి. అతను 55 సంవత్సరాలు నేడు ఈ రోజు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి సోషల్ మీడియా డయాస్ ద్వారా అతని కవిత్వాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. దీంట్లో రెండో పరమార్థం కూడా ఉంది. మీ పిల్లలు ఎవరైనా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళ ఈ పద్యాన్ని వాళ్ళకి, ఈ యొక్క వివరణని వాళ్ళకి చూసేటట్లుగా చేయండి. నమస్తే.